ఈరోజు తెలంగాణ రాష్ట్రం Hyderabad నగరం కొన్ని దశాబ్దాలుగా దేశ రక్షణలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నది. మన ప్రాంతంలో BDL కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, midhani కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, ఇవన్నీ దేశ రక్షణ కోసం రాకెట్లను ఉత్పత్తి చేశాక నుంచి missiles తయారు చేసే వరకు మన ప్రాంతంలో Hyderabad నగరంలో, Hyderabad చుట్టూ ఈ పరిశ్రమలు ఉన్నాయి. ఈరోజు దేశాన్ని రక్షించడంలో మన Hyderabad తెలంగాణ రాష్ట్రం అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నది. అయితే ఈరోజు ప్రత్యేకమైన science exhibition ఏర్పాటు చేయడం ద్వారా లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తి పట్ల, దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత పట్ల ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ ఎగ్జిబిషన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.